గోగుల పక్కీరే మంత్రి, పురి చదువులోన సాహసవంతుడే గోగుల పక్కీరే. పురి మంతర తంతర విద్యలలోన ముద్దుల మనగాడే. అవురా మహామంత్రి, విద్యల్లో బలి బుద్ధిమంతుణ్ణి, చదువులోన సాహసవంతుణ్ణి, మంతర తంత్ర విద్యలలో ముద్దుల మనగానిరా నేను.
మహాప్రభు, బుద్ధిమంతుడు, సాహసవంతుడు, ఆహా అలాగేనప్పా.
ఇప్పుడు కాక నేను చదివిన విద్యలు ఎటువంటివో తెలిసి ఉన్నదా?
అది ఉనుగాక ఎటువంటి విద్యాభ్యాసమప్పా?
మూడు పుట్ల పురాణము చదివిన గోగుల పక్కీరే, పురి ఆరు పుట్లు అర్వము చదివిన గోగుల పక్కీరే నేను. పురి ఏడు పుట్లు ఏకాంతము చదివిన గోగుల పక్కీరే, పురి తొమ్మిది పుట్ల దుర్గము చదివిన గోగుల పక్కీరే నేను. పురి 10 పుట్లు పంచాంగము చదివిన గోగుల పక్కీరే నేను. అవురా మహామంత్రి, 3 పుట్ల పురాణము, 6 పుట్ల అరవము, 7 పుట్ల ఏకాంతము, 9 పుట్ల తురకము, 10 పుట్ల పంచాంగము చదివిన గోగుల పక్కీరంటున్నారా?
మహాప్రభు, పురాణము, అరవము, ఏకాంతము, ఆహా అలాగేనప్పా.
ఇప్పుడు అదను కాక మేము అన్నదమ్ముల ముగ్గురున్నామురా.
అది ఉనుగాక ఎవరెవరు?
అల్లా పకీరు, వరదన పకీరు, గోగుల పకీరు.
అల్లా పకీరు, వర్ధన పకీరు. సరే.
మేము ఒకగానొకనాడు ఆ యొక్క గోల్కొండ లోపల తపస్సు చేయుచుండగా ఆ యొక్క దేవలోకంలో నుంచి 2 రెక్క పక్షులు వచ్చి మా పంటలు పాడు చేయుచుండగా అది చూచిన మా అన్న ఇటువంటి అల్లా పకీరు నాతో వచ్చి చెప్పగా, అప్పుడు నేను ఎండి స్తంభ, జలస్తంభ, వాయుస్తంభ, ఇంద్రజాల, మహేంద్రజాల లఘు విద్యలతో ఒక గుర్ర పిల్లని బంధించి ఉన్నా.
నాడు చేయిచుండగా ఆహా వచ్చి ఓహో చెప్పగా, అవును, సరే, ఆ ఆహా విద్యలతో అవును,
అది ఎటువంటి అంద చందములతో తెలిసి ఉన్నదా?
ఏ విధముగా నున్నదప్పా?
ఏమి ఎందాము ఏమి చందాము పంచా కళ్యాణి, పురి చూడడానికి చిన్నగున్నది పంచా కళ్యాణి, పురి కుందలు పిల్ల సన్నమున్నది పంచా కళ్యాణి, పురి తోకల నప్పు తోక ఉన్నది పంచా కళ్యాణి రగుమ్మ. అవరే మహామంత్రి, ఏమి అందము ఏమి చందము, చూడడానికి చిన్నగున్నది, కుందేలు పిల్ల చన్నమున్నది, నాలుగాలు తెలుపు, నన్నెత్తిన చుక్క, తోకలో పూదోక ఉన్నదిరా.
సరే, ఉన్నది, అవును, తెలుపు, సరే, అలాగేనప్పా.
ఇప్పుడు అదను కాక ఈ యొక్క గుర్ర పిల్లని ఆ యొక్క విక్రయించవలను, ఆ యొక్క ఢిల్లీ వేరక చేరి టిప్పుల్ సుల్తాన్ గారికి విక్రయించవలను.
అది ఉనిగాక ఆహా ఆహా అలాగేనయ్యా.
అలాగనే బయలుదేరదామా?
సరే.
ఆహా, తాను ఉంటే తన మాన వదిలేద్దా గోగుల పక్కీరే. 1 2 3 దామడలేదా గోగుల పకీరే. పురి 2 3 5 దామడలేదా గోగుల పకీరే. పురి ఢిల్లీ మీరి చేరకొచ్చేదా గోగుల పకీరే. ఆహా దండమయ్యా 10,000 దండమే టిప్పుల సులదాను నీకు. అటు నీకు కాదా 10,000 దండమే టిప్పుల సులదాను నీకు. సుల్తాన్ మహారాజా, మీ పాదములకు 10,000 వందలయ్యా.
చల్లగా వర్ధిల్లవయ్యా.
మహాపాయకమయ్యా.
అయ్యా, నాకు దండ ప్రమాణం చేస్తున్నారు.
ఆహా అవును,
మీరు ఎవరు? మీ యొక్క వృత్తాంతం ఏమిటయ్యా?
అలాగనే తెలుపు ఆలకించు వినయ్యా.
అలాగనయ్యా.
విడురా భారత వీర కుమార వివరము తెలుపదనా మంత్రి. మరి చక్కగా నువ్వు వివరింపు తెలిపేద టిప్పుల సుల్తాన్. మరి పరమట దేశము గోలుకొండారా రాజమేలు తుమునా మంత్రి. మరి గోలుకొండారా వేలుతున్నది గోగుల పక్కీరే. మరి 12 స్తంభాల మసీదు కలిగిన గోగుల పక్కీరే నేను. అయ్యా టిప్పుల సుల్తాన్ గారు, మాది పరమటక దేశం, అటు గోలుకొండ రాజ్యమే లేదా గోగుల పకీరు 12 స్తంభాల మసీదు కలిగిన గోగుల పకీరు అంటున్నారయ్యా.
అయ్యా, అవును, శబాస్.
ఆహా
మరి మీరు మా వద్దకు వచ్చినటువంటి కార్యార్థం ఏమిటయ్యా?
నా దగ్గర ఒక గుర్రపిల్ల ఉన్నది, దాన్ని మీకు విక్రయించవలని వచ్చినానయ్యా.
అవును, మరి మీ యొక్క గుర్రం పిల్ల ఎన్నెన్ని రాజ్యముల్లో గెలిచి ఉన్నదయ్యా?
108 మేటగాళ్ళ పైన, 76 దేశాపరాజుల పైన, ఎందరెందరో మంచి రన్న సూర్యుల పైన గెలిచి ఉన్నదయ్యా.
అవును, అయినను ఇంత ఘనకీర్తి పొందినటువంటి మీ యొక్క గుర్రం పిల్ల ఎన్ని వేల వరహములు చేయనయ్యా?
ఆహా 1,00,000 వరములయ్యా.
వారి మహామంత్రి,
ఒరే కోడి పిల్ల నీ తాడు దెగ పొరిగింటి కాలబోతువే కోడి పిల్ల. మదనపల్లి సంతలోన కోడి పిల్ల మగ్గలమ్మి నిన్ను తెస్తే కోడి పిల్ల. ఒరే కోడి పిల్ల నీ తాడు దెగ కోడి పిల్ల. మహారాజా అప్పా
వారి మహామంత్రి, ఇప్పుడే నువ్వు మన ఖజానాకు వెళ్ళి 1,00,000 వరహములు తెచ్చి ఇక గోగుల పకీర్ గారికి ఇచ్చి అతని వద్దనటువంటి రెక్కల తేజము గుర్రమును మన గుర్రపుశాలలో కట్టేయము.
వెళ్ళి తెచ్చి 1,00,000 వరహాలు తెచ్చి ఆయనకి ఇవ్వాల.
అవును.
ఇప్పుడు జనకర్రలో వచ్చిన 3000
ఎవరు కర్రలు కర్రలు అంటాడా?
3,000 ఎందుకు వచ్చింది బాయ్?
అది కదా
అది కాదు, మన రాజ్య పరిపాలన చేసి కిస్తీ రూపంలో వచ్చినటువంటి ఖజానా.
మొన్న క్రికెట్లు వచ్చిండేది,
కిస్తీలు కడతారు కదా.
కిస్తీలు వచ్చిండేదా, అది ఎత్తుకొచ్చి ఆయనకెళ్ళా.
అవును, ఇవల్ల
నేను ఇచ్చి పంపిస్తాలే.
ఏయ్ లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ లేకుండా చూడు.
సరే, ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకే రమ్మను,
వెళ్ళు. 100 మంది వస్తే డబ్బులు
చెక్కులు రాసి పంపిస్తా.
ఖాళీ చెక్కిలి.
ఏమి నీ పేరు మీద ఉండేది, కొడితే మెడితే నిన్నే కొట్టని నాకేమి.
మహామంత్రి ఏమి కోటి వేల వ్యవహారాలు ఇచ్చినాడా?
నువ్వేనా ఫకీర్ సాయివా?
అవును.
ఎప్పటికీ సాయివా?
సాయం అంటే ఎప్పుడు చచ్చేది కాదురా. సాయిబులం అనగా ముస్లిమ్స్ దొరలు.
ముస్లిమ్సా? ఏ మార్నింగ్ ఖానా దాల్కతే హే?
లే ఏం పని మాకు?
డబ్బులు ఇంట్లో ఉంటే సెదులు పడుతుందని మొలకల చెరువు స్టేట్ బ్యాంక్ లెక్కేసిన చెక్కు రాసేసి ఎత్తుకొని పో.
బ్యాంకులోనా? అలాగే రాసేము.
పెన్ను లేదే, పెన్ను అట్లే మా బాబు. దీంటే 18 పెన్నులు గోడ పెట్టిన పిల్లలకి స్కూల్ చేర్చినారు, ఇవే మేలు. ఏం పేరు?
గోగులు పకీరు,
నాకు పొడసయ్య. ఏడుంటావా?
గోలుకొండ.
కొంతమంది ఏం పని అడగతింటా అంటావా?
దే కొండ మీద కాదురా, మా యొక్క కోటలో గోలుకొండ రాజ్యం.
మీ మీ ఊరే గోల్కొండ రాజ్యం.
అవును
ఓ హైదరాబాద్లో కళ్ళు ఉంది అదే.
అవునురా.
ఈ చెక్కులన్నీ అయిపోయినాయా?
ఏమి ఏమి నాయన మహామంత్రి అది?
చెక్కులు అతకపోయింటాయి, రెండు రెండు ఇస్తే ఎట్లా?
అవునవునాలే.
దా ఈ చెక్కు ఎత్తుకొని మొలకల చీరలా బ్యాంక్ లేక 2వ నెంబర్ కౌంటర్ తా నిలబడుకో. నీ పేరు వచ్చే గుదికి ఇట్లా ఎగ చూస్తాడు.
అవును,
బోసిడీకే బోసిడీకేను
అంటే బోసడి కంటే ఇచ్చేస్తాడా?
అంటే నా పేరు బోసు, ఇంటి పేరు డీకే, రెండు కలిపితే బోసిడీకే.
బోసడికే
బోసిడీకే అని పక్కన కూర్చో, ఒకటే ఒక ఫోన్ చేస్తాను నీ కోసము.
డబ్బులు ఎత్తుకొని పోయేకే.
కారు వేసుకొని వచ్చేసి ఇద్దరు మనుషులు వచ్చి నేను సపరేట్గా కారులో పిలుచుకొని పోయి
డబ్బులకు నాకే అది.
ప్రత్యేకంగా నీకు ఒక రూమ్ ఏర్పాటు చేసి
అవునులే, నాకు డబ్బులకే.
ఈ కిటికీలు ఉండవా, కమ్మీలు పెట్టింటారు అట్లా ఇట్లా ఇట్లా.
అవునులే, ఉడకాలం కదా, బాగా గ్యాల తోలాలండి.
పొద్దున మధ్యాహ్నము సాయంత్రము ఇంతెంతలా కుడియాలు పెడతారు, తినేసేది మళ్ళీ ఆడే పండుకుండేది.
ఇంకా కావాలంటే
ఇంకా పెట్టండి పోయాను, నీకు ఏడ దూరుతుందేమో చెప్పలేం.
ఏంది కుడియాలు? మహామంత్రి,
ఈ రామాయణ వద్దుకినే ఇప్పుడు కాలం మారిపోయింది కదా.
అవునులే.
నువ్వు వెళ్ళిపో, నేను ఫోన్ పేలు వేస్తా.
ఫోన్ ఫీల్ అయ్యి ఫోన్ పే లేరా?
ఫోన్ పేలా దాంట్లో వేస్తా పో. డబ్బులు వచ్చేసిందని అయిపోక చెప్పు, వాడు మళ్ళీ జనకర్రలు దుడ్లు పోయింది అనుకుంటాడు. ఓ మహారాజా.
అయ్యా టిప్పు సుల్తాన్ గారు.
అయ్యా,
అలాగే మా యొక్క గొర్రె పిల్ల చెంది ఉన్నదా?
మా యొక్క కోటి వేల వరహంలో మీకు చెంది ఉన్నవయ్యమయ్యా.
అలాగే చెంది ఉన్నాయ్యా.
అలాగనయ్యా.
అలాగనే మా రాజ్యకు మేలువసమయ్యా.
వరదు. సోమవారం భక్తులు చేసుకొని అటు పిమ్మట వెళ్ళు.
అలాగేనయ్యా.
ఇంట్లోకి పో. వరి మహామంత్రి, మరి ఆ యొక్క గోకుల పకీర్ గారు 108 మేటపాలగాలలో 76 దేశాపు రాజులు గెలవలేదంటున్నారు కదా ఆ యొక్క గుర్రం పిల్లను.
ఫకీర్ గారు అవును.
మరి అతను చెప్పినదో నిజమో అబద్ధమో మనకు తెలియదు కదా.
జూ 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 జూ.
ఏయ్!
ఎవరు అదే కుక్క ఇజ్జు ఇజ్జు అంటాడు. కోడివి.